వైద్య కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా YSRCP కోటి సంతకాల సేకరణ ఎమ్మెల్సీ మేరుగు మురళీధర్ ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వైద్య కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మండల, గ్రామ స్థాయి నుంచి పట్టణ, నియోజకవర్గ, జిల్లా స్థాయి వరకు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు సేకరించి నెల రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించబోతున్నామని గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మేరుగు మురళీధర్ వెల్లడించారు.
వచ్చిన వాళ్ళు కూర్చోబెట్టండి. దా సార్. రా, పెట్టు. రా వెంకటేశ్వర.
రైట్ రా, చూసుకో.
అన్ని వార్డు ముప్పై మూడు వార్డులు ఇచ్చారు. పేరు రాసుకో ఫోటో మాకు. మొత్తం మీరంతా కలిసి.
వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రభుత్వాల్లో కూడా ప్రశంసలు పొందే విధంగా, ప్రతిపక్షం కూడా ప్ర ప్రశంసలు పొందే విధంగా కాలేజీని సుందరవందరంగా తయారు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాన్నంతా మరి కుంటి సాకులు చూపించారు. ఆ రోజు ఆయన కాలేజీల మెయింటెనెన్స్ కోసం ఒక వాచ్మెన్ ఉండాలి, టాయిలెట్లు శుభ్రంగా ఉండాలి, మరి గదులన్నీ శుభ్రంగా ఉండాలి, వీళ్ళందరికీ స్కావెంజర్స్ స్కావెంజర్స్ని పెట్టేసి మెయింటైన్ చేయాలి. కాబట్టి మీకు ఇచ్చే పదిహేను వేలు ఒక్క వెయ్యి రూపాయలు మీరు మరి ఆ హెడ్ మాస్టర్ దగ్గర అకౌంట్లో పెట్టి ఆ మెయింటెనెన్స్ చూసుకోమండి అని సాధారణంగా ఆహ్వానిస్తే దానికి కూడా వంకలు పెట్టారు. ఈరోజు రెండు వేల రూపాయలు కట్ చేస్తున్నారు. దానికి ఎక్కడ పెట్టారో ఏందంటే జవాబుదారితనమే లేదు. కలెక్టర్లు అంటారు మరి ఇంచుమించు ఆరు నెలలు అయిపోతుంది, ఎక్కడ ఎక్కడ ఏ స్కూల్కి మెయింటెనెన్స్ చేశారు, మళ్ళా అంతా కూడా దెబ్బతినిపోయే వాతావరణం వస్తూ ఉంది. అందుకే తొందరగా జగన్మోహన్ రెడ్డి గారు రావాలని గ్రామీణులు కానీ అందరూ కూడా కోరుకోవడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను చేస్తున్నా. అందుకే ఆయన ఆలోచించి ఈ ప్రభుత్వం మరి వర్షం పడినా కదలనటువంటి వాతావరణంలో ఉంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచాలంటే ఉద్యమ రూపంలోనే మరి గవర్నర్ గారికి తెలియజేయడం, సెంట్రల్ గవర్నమెంట్ తెలియజేయడం జరగాలనే ఉద్దేశంతోనే ఈరోజు కోటి సంతకాలుతో ముందుకెళ్లడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నా. మా కార్యకర్తలు, అదే రకంగా ప్రజలు, పార్టీలకు సంబంధం చేస్తున్న లేనటువంటి తటస్థులు కూడా ఈరోజు దీన్ని ఆహ్వానిస్తున్నారంటే వారు చెప్పినట్టుగా కోటి కాదు రెండు కోట్లు సంతకాలు కూడా సునాయాసనంగా మరి ఈరోజు పెట్టడానికి మరి ప్రజలు మరి అంత ఆదరిస్తున్నారంటే మరి కూటమి ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది. ఈ వ్యతిరేకమైన ఆలోచనతో కేవలం దోచిపెట్టేయాలి, ప్రైవేట్ పరం చేసేయాలి, వాళ్ళు సొంతంగా లాభపడాలనే దుర్మార్గమైనటువంటి వాతావరణంలో ముందుకెళ్తున్నారని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం, భారతదేశ చరిత్ర కాదు ప్రపంచ చరిత్రలోనే ఏ దౌర్భాగ్యులు కూడా మాట్లాడలేరు. ప్రజలకి నాణ్యమైన మందు ఇస్తానని ఏ దౌర్భాగ్య రాజకీయ నాయకులు కూడా అట్లాంటి ప్రామిస్ చేయరు. దురదృష్టకరం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ నేత ఎలక్షన్ ముందుగా నాణ్యమైన మందు ఇస్తానని మోసం చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్తుంటారు, అసెంబ్లీలో కూడా మేము మాట్లాడారు. మరి Chandrababu గారికి ఏది నిజం చెప్పినా తలలు మరి వెయ్యి ముక్కలయ్యే శాపం ఉందో తప్పు ఉందేమో, అందుకే ఆయన ఏది నిజం చెప్పడని ప్రతి అసెంబ్లీలో కూడా ఆయన గుర్తు చేస్తుండేవాడు. అదే వాతావరణం కనబడుతుంది. నకిలీ మందు అని మాట్లాడారు, నాణ్యమైన మందు అని మాట్లాడారు. ఈరోజు నకిలీ మందులు ఎక్కడ చూసినా తంబళ్ళపల్లిలో కావచ్చు, ఇబ్రహీంపట్నంలో కావచ్చు, ఒక పెద్ద మాఫియా జరుగుతుంది. దీనికి చిన్నబాబు హస్తం ఉందని స్పష్టంగా కొన్ని పత్రికలు రాస్తున్నాయి. వాళ్ళ ఆధారం లేకుండా ఇంత పెద్ద మాఫియా జరుగుతుందని మాట్లాడుతున్నారు. ఎక్కడ మాట చెప్పారు, ఏ రకంగా తయారు చేశారు? ఈ వాతావరణంలో ప్రజలు ఆరోగ్యం కూడా ఆలోచించలేని విధంగా దౌర్భాగ్యమైనటువంటి నకిలీ మందు, స్పిరిట్తో కూడినటువంటి మందు పేగులంతా తాగుతానే ఐదారు నెలల్లోనే కాలిపోయే రకంగా, కిడ్నీలు దెబ్బతినే విధంగా షాపులోకి వెళ్ళి మందు తాగితేనే ఉదయాన్నే కాళ్ళు వాసిపోయే విధంగా ఈరోజు వార్తలు వస్తున్నాయంటే ప్రజా జీవితం గురించి, ప్రజల గురించి వీళ్ళు మరి చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు తప్ప వేరే ఆలోచన లేదు. ప్రజాక్షేమం అనేది వీళ్ళకి ఏ కూసా ఏ కోసానా కూడా మరి వాళ్ళ రక్తంలో లేదేమో అనిపించే వాతావరణం కనబడుతుంది. చాలా బాధాకరం అని కూడా తెలియజేసుకుంటూ మాకు ఆదేశించిన మా ప్రీతమ నాయకులు మరి.